తెలంగాణ రాష్ట్ర గిరిజన లంబాడ ఆదివాసీ సోదర సోదరీమణులందరికీ నమస్కారం. మిత్రులారా, అనాదిగా మన జాతి కొండల్నే గుడులుగా, బండల్నే దేవుళ్ళుగా, ప్రకృతి అడవులనే దేవతలుగా, వాగులు వంకలు గోమాతలనే సిరి సంపదలుగా భావించి వాటినే ఆరాధిస్తూ వేలాది సంవత్సరాలుగా పురిటి నొప్పులు తీస్తూనే మన మన జీవన ప్రమాణాలని పెంచుకుంటూ దినదినాభివృద్ధిని సాధిస్తూ వారి వారి సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ ఇప్పటికీ అడవుల్లోనే, కొండ కోనల్లోనే, వాగు వంకల్లోనే వారి జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా 100కి 95% పైన మన జాతి బిడ్డలు అభివృద్ధికి నోచుకోకుండా ప్రభుత్వ ఫలాలకు, సంక్షేమ పథకాలకు ఆమడ దూరంలో ఉన్నారు. ఇలాంటి తరుణంలోనే టీఆర్ఎస్ లాంటి రాజకీయ పార్టీ మనకిచ్చిన వాగ్దానాలు విస్మరించడం కోసం 12% రిజర్వేషన్ ఇవ్వాల్సి వస్తుందని, మన సబ్ప్లాన్ నిధులు దారి మరల్చడానికి అమాయక గిరిజన తెగల మధ్య వారి స్వార్థ రాజకీయాల కోసం 2016లో అటు ఆదివాసీలకు ఇటు లంబాడ సోదరుల నాయకులకు విడివిడిగా ఆర్థిక సహాయాన్ని అందించి వారికి లక్షలాది ప్రజలతో కృత్రిమ ఉద్యమాల్ని నడిపించి ఆ జాతుల మధ్య ఘర్షణ వాతావరణాన్ని సృష్టించి కొంతమంది అమాయక ప్రజల ప్రాణాలు పొట్టన పెట్టుకున్నారు. 2018 నుండి గిరిజనులకు ఎలాంటి సబ్సిడీలు ఇవ్వకుండా ఓవర్సీస్ స్కాలర్షిప్లు కానీ, బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్లు చెల్లించకుండా ఏజెన్సీ ఏరియాలో ఇవ్వాల్సిన వివిధ రిజర్వేషన్ ఫలాలు ఎగ్గొడుతూనే ఈనాడు KCR గారి కుటుంబంలో మొదలైన లక్షలాది కోట్ల అవినీతి సొమ్ము పంపకాల కోసం, అలాగే వారి వారి రాజకీయ వారసత్వం కోసం రగులుతున్న చిచ్చును కప్పిపుచ్చుకోవడానికి, తెలంగాణ ప్రజల్ని దృష్టి మరచడానికి మళ్ళీ ఇప్పుడు గిరిజన ఆదివాసీ సంఘాలని రెచ్చగొట్టి ఇరువైపుల గిరిజన జాతుల్లో ఘర్షణ వాతావరణాన్ని సృష్టించే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మిత్రులారా, గిరిజన ఆదివాసీ సోదరులారా, టీఆర్ఎస్ వారి స్వార్థ రాజకీయ కుట్రలో పాలు పంచుకోవద్దని మన నాయకుడు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు పేద, దళిత, గిరిజన, బడుగు, బలహీన, మైనార్టీ వర్గాల్లో ఆర్థిక, రాజకీయ, సామాజిక సమానత్వం కోసం కృషి చేస్తూనే జిత్నా ఆబాది ఉత్నా ఉన్కి హిస్తేదారి, మనమెంతో మనకంత వాటా అనే నినాదంతో దేశంలో ప్రజాస్వామ్యాన్ని, అటు రాజ్యాంగ విలువల్ని కాపాడడంలో భాగంగా అన్ని సంఘాలు గిరిజన ప్రజలకు అందించే భాగంగా, అన్ని ఫలాల్ని గిరిజన ప్రజలకు అందించే భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఎనుముల రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారు. అలాగే మొన్న 3 రోజుల క్రితం ఆదివాసీ ఎమ్మెల్యేలు ఏజెన్సీ ఏరియాలో బీఈడి కాలేజీలు, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, అదనంగా ఇందిరమ్మ ఇళ్ళు మరి అందించాలని ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని వేడుకోవడానికి వెళ్తే దాన్ని కూడా రాజకీయ కుట్రలో భాగంగా వాడుకొని, మరి ఇలాంటి తరుణంలో కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం ఆడే ఆటలో ఎవరు పాలు పంచుకోవద్దని, బలి కావద్దని, మన కంటిని మనమే పొడుచుకోవద్దని, మన జాతి శత్రువు ఎవరో, శ్రేయోభిలాషులు ఎవరో తెలుసుకొని విజ్ఞతతోని మన గిరిజన సంఘాల నాయకులు, అన్ని పార్టీల నాయకులు సంయమనం పాటించాలని, మన భవిష్యత్ తరాల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ మరి కలిసిమెలిసి నడుచుకోవాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా. Thank you.